Tirumala లో TTD అన్నప్రసాదం ట్రస్టుకు భక్తుల నుంచి అనూహ్య స్పందన లభిస్తోంది. అన్నప్రసాద వితరణను పెంచుతూ ఉండటంతో దానికి తగ్గట్లే దాతలు విరివిగా విరాళాలు ఇస్తున్నారు. విరాళాల మొత్తం ఇప్పుడు 2200 కోట్లకు చేరడం భక్తుల దాతృత్వానికి అద్దం పడుతోంది.
ప్రత్యక్ష దైవం Tirumala శ్రీ వెంకటేశ్వరుడు సన్నిధిలో జరిగే అన్నప్రసాద కార్యక్రమానికి భక్తులు భారీగా విరాళాలు ఇస్తున్నారు. TTD అన్నప్రసాదం ట్రస్టుకు ఈ విరాళాలు అందిస్తున్నారు. Tirumala తిరుపతి దేవస్థానం అన్నప్రసాదం ట్రస్టును ప్రారంభించి 40 ఏళ్లవుతోంది. శ్రీ వెంకటేశ్వర నిత్యాన్నదాన ఎండోమెంట్ స్కీమ్ని అప్పటి దివంగత సీఎం ఎన్టీఆర్ 1985 ఏప్రిల్ 6న ప్రారంభించారు. మొదట్లో 2000 మంది భక్తులకే అన్నప్రసాదం పంపిణీ చేసిన TTD ఇప్పుడు లక్షలాది మంది ఆకలిని తీరుస్తోంది. Tirumala లో 36 ప్రాంతాల్లో నిత్యం భక్తులకు అన్నప్రసాద వితరణ చేస్తోంది. నిత్యాన్నదానం ఎండోమెంట్ స్కీమ్గా ప్రారంభమైన ఈ ట్రస్ట్ 1994 ఏప్రిల్ 1న శ్రీ వెంకటేశ్వర నిత్యాన్నదానం ట్రస్టుగా మారింది. 2014లో శ్రీ వెంకటేశ్వర అన్నప్రసాదం ట్రస్టుగా పేరు మార్చారు. చెక్కులు డీడీల రూపంలోనే కాకుండా ఆన్లైన్ విధానంలోనూ భక్తుల నుంచి విరాళాలు సేకరిస్తున్నారు. TTD నిర్వహిస్తున్న 9 ట్రస్టుల్లో అన్నప్రసాదం ట్రస్టుకు భక్తుల నుంచి భారీ స్పందన లభిస్తోంది. ఇప్పటి వరకు 9,70,000 మంది భక్తులు విరాళాలు అందించారు. 2022-23 ఆర్థిక సంవత్సరంలో అత్యధికంగా 1,09,403 విరాళాలు అందించారు. 2024-25లో 87,279 మంది డొనేషన్స్ అందించారు. వీరిలో 1,00,000 రూపాయల లోపు ఇచ్చిన వారు 8,92,333 మంది, 1,00,000 నుంచి 10 లక్షల మధ్య ఇచ్చిన వారు 71,000 మంది ఉంటారు. 10 లక్షల నుంచి కోటి వరకు ఇచ్చిన వారు 6,140 మంది ఉన్నారు. కోటికి పైగా ఇచ్చిన వారు 140 మంది ఉన్నారు. అన్నప్రసాదానికి ఒక్కరోజు విరాళం పథకాన్ని 2018 మే 19న TTD ప్రారంభించింది. ప్రారంభ సమయంలో ఒక్కరోజు విరాళం 26 లక్షలుగా ఉండగా గతేడాది 44 లక్షలకు పెంచింది. అన్నప్రసాద పంపిణీ స్థాయి పెరిగే కొద్దీ నిర్వహణ వ్యయానికి తగ్గట్లుగా విరాళ మొత్తాన్ని TTD ఎప్పటికప్పుడు పెంచుతోంది. భక్తులు కూడా అదే స్థాయిలో దాతృత్వాన్ని చూపుతున్నారు.